ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాలము దేవుని ప్రత్యక్షపు వాక్కును మనం ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనమును చదువుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసియున్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన ఆనందకరమైన దేవుని ప్రత్యక్షపు వాక్కు, ఆయన వాగ్దానము ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, చదువుకున్నాం, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనువాడను నేనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఇటువంటి శక్తి కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎంతో ధన్యులం. నిజముగా ఎంతో మందికి ఇటువంటి కృప, ఇటువంటి ధన్యత లోకములో కోట్లాది మంది ప్రజలు ఉన్నప్పటికీ యేసయ్య కృపను బట్టి మనకు అనుగ్రహించిన ఆ దేవాతి దేవుణ్ణి స్తుతిద్దామా? ఉదయకాలం లేచి మన పడకల యొద్ద నుంచి దేవుని వాక్యమును ధ్యానిస్తూ ఉండగా ప్రభు నీకిస్తున్న ప్రత్యక్షపు వాక్కు ఆయన అంటున్నాడు కదా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనువాడను నేనే. ఆయన నిన్ను చంక పెట్టుకొని నడిపించే దేవుడు. ఒక పసిబిడ్డను తల్లి ఎలాగూ ఎత్తుకుంటుందో, ఒక పసిబిడ్డను తల్లి ఎలాగూ లాలిస్తుందో, చంకన పెట్టుకొని కౌగిటిలో పెట్టుకొని అలాగా యేసయ్య ఆయన కౌగిటిలో నిన్ను భద్రపరిచి, నిన్ను పోషించి, నిన్ను లాలించి, నిన్ను ఆదరించి ప్రేమ చూపించే దేవుడను నేనే అని నీకు వాగ్దానం ఇస్తూ ఉండగా ఇంకా నీకెందుకు చింత, ఇంకా నీకెందుకు భయం, ఇంకెందుకు నీకు భీతి? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం లోక మనుషులైతే మానవుని చేత్తో చేసిన దేవుళ్లను వారే మోస్తూ ఉన్నారు. ఒక మానవుడే మరి ఆ దేవుళ్లను మోస్తూ ఉన్నాడు. కానీ నీ దేవుడు సృష్టికర్త, సర్వాధికారి, సర్వాంతర్యామి. ఆయన అంటున్నాడు, నిన్ను మోయువాడను నేనే. నీకెటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ, ఒకవేళ కన్న తల్లిదండ్రులు మరి బిడ్డల విషయంలో మరి వదిలివేసి ఉండవచ్చు, బిడ్డలు తల్లిదండ్రులను వదిలివేసి ఉండవచ్చు, వారి ఆ భర్తలు మరి వారి ప్రేమ మధ్య మరి ఏదైనా భేదము ఉండి ఉండవచ్చు. కానీ ఆయన ప్రేమ ఎన్నడూ కూడా మరి విడువనిది, ఎడబాయనిది. ఏ స్థితి అయినా, ఏ సమయమైనా మనము ప్రేమించకపోయినా ఆయన మనలను ప్రేమిస్తూనే ఉంటాడు. మనము ఆయన విషయంలో అన్ని వేళలా నమ్మకత్వం కలిగి జీవించకపోయినా ఆయన నమ్మకత్వములో ఎన్నడూ మార్పు లేదు. ఆయన పక్షపాతి కాడు. మనము ప్రేమిస్తేనే ప్రేమించే దేవుడు కాదు.
సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం మనుషులు అట్టి రీతిగా చూపిస్తూ ఉంటారు వారి యొక్క వ్యత్యాసములను. యేసయ్య అంటున్నాడు కదా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడను నేనే, నీ తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. మానవుని చేత్తో చేసిన ఆ యొక్క దేవుళ్లను మోస్తూ ఉంటే నీ దేవుడు, నీ సృష్టికర్త నిన్ను మోస్తూ ఉన్నాడు. నీ తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను, నిన్ను రక్షించువాడను, నిన్ను చంక పెట్టుకొని వాడను నేనే అంటూ ఉన్నాడు. ఆయన కౌగిటిలో ఒదిగిపోయే విధంగా, ఆయనను హత్తుకునే విధంగా, ఆయనను మహిమపరిచే విధంగా యేసయ్య ఈ ఉదయకాలం నాకు ఇచ్చిన ఈ శక్తి కలిగిన వాగ్దానం నీకు కృతజ్ఞతలు. నేను చింతించను, నన్ను ముదిమి వచ్చు వరకు తల్లి గర్భములో నుంచి బయటకు తీసినది మొదలుకొని ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడవు నీవే ప్రభువా. నీ బాహుబలము చేత నన్ను కాపాడిన దేవుడో, నన్ను భద్రపరిచిన దేవుడో, నన్ను సంరక్షించి పోషిస్తున్న దేవుడో, నీ గుప్పిళ్ళు విప్పి ప్రతి జీవి కోరికను తీరుస్తూ ఉన్నావు. ఆకాశ ఆకాశ పక్షులు చూడుడు, అవి విత్తవు కోయవు, మీరు వాటికంటే శ్రేష్ఠులు కాదా? అవునయ్యా, మేము శ్రేష్టమైన వారం, మేము విశేషమైన వారము అని దేవుని స్తుతించి, దేవుని మహిమపరిచి, దేవునిలో ఆనందించు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా, యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగో వచనంలో నీవిచ్చిన ఈ ప్రత్యక్షపు వాక్కు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడను నేనే అంటున్నావయ్యా. కన్న బిడ్డలు విడిచినా నువ్వు విడువని దేవుడు, కన్న తల్లిదండ్రులు విడిచినా నువ్వు విడువని దేవుడు. అయ్యా, నీ ప్రేమలో ఎన్నడూ మార్పు లేదయ్యా. నీ ప్రేమ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న ప్రేమయ్యా. తల వెంట్రుకలు నెరయు వరకు అవునయ్యా చంక పెట్టుకుని వాడను, రక్షించువాడను, పోషించువాడను అయ్యా, ఆదరించేవాడవు నీవే ప్రభువా. తండ్రి, ఈ వాగ్దానము, ఈ ప్రత్యక్షపు వాక్కు నీ బిడ్డలకిచ్చి నీవు ధైర్యపరిచావయ్యా. అవును ప్రభువా, ఈ లోకం మనుషులైతే ప్రభువా మానవుని చేత్తో చేసిన ఆ దేవుళ్లను మోస్తూ ఉన్నారు. కానీ నీవు మా సృష్టికర్తవు, నీవు జీవము కలిగిన తండ్రివి, నీవు మమ్ములను మోసే దేవుడుగా, మా భారాలను మోసే దేవుడుగా, మమ్ములను విడిపించే దేవుడుగా, మమ్ములను ఆదరించే దేవుడుగా ఉన్నందుకు నీకు వేలాది స్తుతులు. ఈ ఉదయకాలము నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ వారి భారాన్ని తేలిక చేసి వారిని ఎత్తుకొని వారిని ఆదరిస్తాను, నేనే నిన్ను రక్షించువాడనని నీ బిడ్డలతో మాట్లాడావయ్యా. నీ బిడ్డలకి శాంతి, సమాధానము, నెమ్మది, విడుదల, స్వస్థత యేసు నామములో అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.